జై భీమ్. నా పేరు సూదుకొండ మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు వ్యవహరిస్తున్నాను. మరి ఈరోజు తెల్లవారుజామున ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడం వలన మన రైల్వే ట్రాక్ గ్రడ్డర్కు చాలా పెను ప్రమాదం తప్పింది. మరి ఎందుకంటే రైల్వే అత్యధిక జనాభాతో కూడినటువంటి వ్యవస్థ. మరి ఇక్కడ చిన్న ప్రమాదం జరిగినా అధిక సంఖ్యలో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. మరి ఈ రైల్వే ఈ అండర్ బ్రిడ్జి సమస్య గురించి గత దశాబ్దాల కాలంగా ఎన్నో ప్రజా సంఘాలు, అఖిలపక్షాలు ఎన్నో నిరసనలు తెలియజేసినప్పటికీ అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. స్థానిక ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు ఎంతసేపు ఆ మైనింగ్ మాఫియాని పోషించవచ్చు సరిపోతుంది తప్ప ఇక ప్రజా సమస్యలు పట్టించుకునే తీరు కనిపించట్లేదు. కాబట్టి ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కనీసం పట్టించుకోకపోవడం అత్యంత దారుణం. వెంటనే ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఈ సంఘటన కారకులైనటువంటి వారిని కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్.
నా పేరు బియ్యపురాజు, అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ అనకాపల్లి జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. ఈరోజు తెల్లవారి జరిగినటువంటి ఈ రైల్వే ప్రమాదం చిన్నదైతే కాదు, ఇప్పటికే పలుమార్లు ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు చూస్తూ ఉన్నారే తప్ప ఏ రోజు కూడా ప్రమాద చర్యలు అయితే తీసుకోకపోవడం బాధాకరం. ఇది ఫ్యూచర్లో ఇప్పుడు మనకి ఫ్యూచర్లోనైనా సరే దీనికి సరైనటువంటి ప్రమాదాలు జరగకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలి, ప్రాణ నష్టం జరగకుండా చూడాలి. ప్రజాప్రతినిధులు ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ప్రజలకు రక్షణ కల్పించడంలో విఫలం చెందుతూ ఉన్నారు. దీనివల్ల ఈరోజు ప్రమాదం కనుక పూర్తి స్థాయిలో జరిగినట్టుంటే చాలా ప్రాణ నష్టం జరిగి ఉండేది. దీనికి కారణం ప్రజాప్రతినిధులు, అధికారులే దీనికి కారణం అయ్యి ఉంటారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి ఏఐఎఫ్గా మేము ఖండిస్తూ ఉన్నాం.
నా పేరు రాజన్ దొరబాబు, నేను సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు మనం ప్రమాదం జరిగిన అండర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈ అండర్ బ్రిడ్జి దగ్గర క్వారీ లారీ వచ్చి గిడ్డను బలంగా ఢీకొట్టడం ద్వారా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం గల యొక్క పూర్వపరాలు పరిశీలించినట్టయితే అనధికారికంగా జరుగుతున్న క్వారీ మైనింగ్ వ్యాపారమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం. వాస్తవానికి అనధికారికంగా జరుగుతున్నటువంటి వ్యాపారానికి ప్రజాప్రతినిధి యొక్క అండతో చాలా జోరుగా, ఆనందంగా, హాయిగా నడుపుకుంటా ఉన్నారు. కళ్ళు నెత్తికెక్కి నడిపినటువంటి ఈ మైనింగ్ వ్యాపారం ప్రభుత్వం యొక్క అండతో జరిగినటువంటి వ్యాపారస్తులు కనీసం అంత ఎత్తులో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిని సైతం లెక్క చేయలేదు. వాళ్ళు ఇక్కడ గెడ్డలు ఉంటుందనే విషయాన్ని కూడా వాళ్ళు పట్టించుకోలేదు. తెల్లవారుజామున జరిగినటువంటి ప్రమాదం, తెల్లవారుజామున జరిగినటువంటి ప్రమాదానికి కారణమైన లారీని కానీ, ఆ లారీ యాజమాన్యం పైన కానీ, దానికి సంబంధించినటువంటి డ్రైవర్ని కానీ ఇప్పుడు అదుపు తీసుకోలేదు, కనీసం పట్టించుకోలేదు. వాస్తవం ఏంటంటే ఈ పోలీస్ అధికారులు వాళ్ళ సీసీ కెమెరాలో కానీ పరిశీలన చేసినట్లయితే ప్రమాదం జరిగిన టైము, ఆ టైంలో వెళ్ళినటువంటి వాహనాలను కూడా వాహనాలు మనం గమనిస్తే ఖచ్చితంగా పాయింట్అవుట్ చేసి మనం ఈజీగానే వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయవచ్చు. ఆ పని చేయలేదు. కారణం ఏంటంటే ప్రజాప్రతినిధులు ప్రమాదానికి కారణమైనటువంటి యాజమాన్యం వైపు ఉన్నారు, వాళ్ళ పక్క ఉన్నారు కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అనకాపల్లి రూరల్లో జరుగుతున్నటువంటి మైనింగ్ వ్యాపారానికి కూటమి ఎంపీ ప్రధానమైన బాధ్యుడు. ఆయన పేరు చెప్పే ఇప్పటికీ అనాధికారికంగా అనేక దందాలు జరుగుతూ ఉన్నాయి. అది విషయం కూటమి నాయకులు గమనించాలా? కొన్నాళ్ళు మాత్రం తూతు మంత్రి కొణతాల రామకృష్ణ గారు చెప్పారు, టౌన్లోకి భారీ వెహికల్ రాకుండా అడ్డుకోవాలి, బొజ్జన కొండ వైపున మళ్లించాలన్నారు. బొజ్జన కొండ రోడ్డు కూడా అది ఓవర్ రోడ్డు వల్ల అది కూడా బొక్కలు పడి ప్రమాదాలు జరిగి మక్కలు తిరిగిపోతా ఉన్నాయి. కానీ అధిక లోడు తగ్గించండి రా బాబు అంటే వీళ్ళు ఆ పని చేయడం మానేసి మేము రోడ్డు మళ్లించాము, తూతు మంత్రి కేసులు రాస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఆర్టీఓ అధికారులు అవినీతి మొత్తం హాయిగా నిద్రపోతా ఉన్నారు. నెలకి ఆర్టీఓ అధికారులకి క్వారీ లారీ దగ్గర నుండి ఇరవై మూడు వేల రూపాయలు లంచం అందుతూ ఉన్నది. ఇది పక్కా ఫిగరు, ఇది వాస్తవం. ఎవరు ఫోన్ పే చేస్తున్నారో ఎవరు ఏజెంటో కూడా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, వాళ్ళకు అండగా ఉన్నారు. వీళ్ళు అడ్డగా బలిసి డబ్బు సంపాదిస్తున్నారు తప్ప ప్రజా ప్రాణాలు కాపాడడానికి సిద్ధంగా లేరని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం.